ఏదైతే ముప్పై రెండు అక్షరాల మహామంత్రం ఉందో దానికి వ్యాఖ్యానమే లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రం. ఒక్కొక్క స్తోత్రం ఒక మంత్ర విద్య యొక్క వ్యాఖ్యానం. అందుకే భగవత్పాదుల వారి స్తోత్రం పఠనం చేస్తే మనకు తెలియకుండానే మహిమలు కలగడానికి కారణం అందులో ఉన్న మంత్రశక్తి అండి. ఇక్కడ ఆ మంత్రశక్తి మొత్తం అందులో ఉంది. ఉగ్ర వీర మహావిష్ణు మంత్రం సదస్సులో చెప్పరాదంటారు కనుక నేను మూల మంత్రాలు బీజాక్షరాల సభలో చెప్పను. కానీ ఉగ్రం వీరం మహావిష్ణు అని ఉగ్రుడు. ఉగ్రుడు అంటే భీకరుడు అని అర్థం కాదు, అన్నిటిని మించిన వాడు అర్థం. ఉద్గ్రసతి ఇది ఉగ్రహ, పైకి లాగువాడు అర్థం. పైకి లాగడం అంటే అర్థం ఏంటి? కింద కూరుకుపోయిన వాడు పైకి లాగాలి. పైకి లాగాలంటే ముందు వాడు పైన ఉండాలి. ముందు పైన ఉన్నవాడే పైకి లాగగలడు. అదే సంసారం అంటని వాడు కూడా పైన ఉన్నాడు. పైగా పైన ఉన్నవాడు పైకి లాగగలడు. ఈ లాగే క్రమంలో తాను కింద పడిపోను ధైర్యం ఉన్నవాడే పైకి లాగగలడు. అది ఒకటి ఉన్నది కదా. అదే వీళ్ళు లాగపోతే ఆయన పడిపోయాడండి అని ఉండకూడదు. కానీ ఆయన కింద పడ్డు, అలాంటి వాడు కావాలి. అందుకే ఆయన జారడు, ఇంకొన్ని జారనివ్వడు. దీన్ని అచ్యుత అంటారు. అచ్యుతుడు అంటే జారడు, జారనివ్వడు. జారని స్థితిలో ఉంటాడు, తన స్థితిలో తాను ఉంటాడు, బ్రహ్మమై ఉంటాడు. తాను ఎవరిని పట్టుకున్నాడో వాడిని బ్రహ్మముగా చేర్చుతాడు. తాను ఒడ్డునుంటాడు, తాను చెయ్యిచ్చిన వాడిని ఒడ్డుకు చేర్చుతాడు. ఉద్గ్రసతి, ఆ గ్రసతి అనే లక్షణమే కరావలంబం అనే మాటలో చక్కగా భగవత్పాదులు వారు చెప్పారు. అక్కడ కూడా పది శ్లోకాలు వరుసగా సంసార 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 అంటూ సంసార స్వరూపాన్ని వర్ణిస్తారండి. ఇక్కడ ఒకసారి కోపంతో పోలుస్తారు, ఇంకోసారి భయంకరమైన సర్పంతో పోలుస్తారు, మరొకసారి భయంకరమైన అరణ్యంతో పోలుస్తారు, మరొకసారి సముద్రంతో పోలుస్తారు. ఇన్ని పోలికలు ఎందుకంటే సంసారం యొక్క అసలు స్వరూపం తెలుసుకోవడానికి. మనం ఉన్నదాని అసలు స్వరూపం తెలుసుకుంటే పొందవలసిన దాని స్వరూపంపై తర్వాత గ్రహించవచ్చు. అందుకే భగవత్పాదులు వారు దీని నుంచి బయట పెట్టమని పరమాత్మను ఆశ్రయిస్తున్నారు. ఎందుకంటే ఆయన అనుగ్రహం లేనిది దీని నుంచి బయటపడలేం. నీ అంతటి నువ్వు కర్మతోనో మరొక దానితోనో బయటపడగలను అంటే అహంకారం అయ్యా అది. ఇక్కడ ఆయన ఆశ్రయించే బయటపడాలి. అందుకే భగవదాశ్రయం అత్యంత అవసరమని భగవత్పాదులు వారు ప్రతి చోట చెప్తున్నారు. ఇప్పుడు ఏ సంప్రదాయంలోనైనా భక్తికి సంబంధించిన భావానికి శంకరులు ఏం తీసిపోయారో చెప్పండి ఇక్కడ. అది శంకరులు భక్తి కాదు అనుకునే వాళ్ళకి జ్ఞానం లేదని ముందు మనం గ్రహించవలసింది ఇక్కడ. కానీ భక్తిని జ్ఞానం ఎప్పుడు నిరసించదు. జ్ఞానం వచ్చిన భ్రాంతితో భక్తిని నిరసించారంటే వారి భక్తి జ్ఞానాలు రెండూ లేవని తెలుసుకోవాలి ఇక్కడ. జ్ఞానం కలిగినప్పుడు కేవలం భక్తి మాత్రమే ఉంటుందండి. పరమాత్మ తప్ప అన్యము లేదని ఆనందానుభవం మాత్రమే మిగులుతుంది అక్కడ. సాధకుల్లో పరమాత్మ యందు సగుణముగా భావించేటప్పుడు ఆశ్రయ భావన, అర్పణ భావన, అనన్య భావన ఉండాలి. అది జ్ఞానస్థితిలోకి చెప్పేటప్పుడు అది తప్ప మరొకట్లేదని అనన్య భావన ఎలాగూ సిద్ధిస్తున్నది? అందుకే భక్తి సగుణంగా ఆశ్రయించినప్పటికీ నిర్గుణమైనటువంటి విచారణ రూపంలో ఉన్నప్పటికీ కూడా రెండు విధాల భక్తిని శంకరులు అంగీకరించారు. ఎందుకు అంగీకరించారు ఎందుకు అంగీకరించారంటే వేదం అంగీకరించింది కనుక, అది మరువరాదు. అదే భగవత్పాదుల వారు ఎప్పుడు ఆరాధనలో చెప్పబడే పూజలకు కానీ భగవంతుని నామరూపాలకు కానీ విరోధి కారు. ఇది ప్రతి వారు తెలుసుకోవాల్సింది. చాలా మంది అనుకుంటారు భగవద్ అద్వైతంలో లేదా శంకరుడు మార్గంలో నిరాకారము నిర్గుణమే ప్రధానమని చెప్తారు కానీ సాకారము సగుణము ప్రధానమని చెప్పరు అని ఒక విషయం ఉందండి. అది తెలుసుకుని చాలా మందికి అద్వైతం అనగానే ఒక భయం, శంకరులు అనగానే మరో భయం. వీళ్ళిద్దరికీ కూడా అది సరిగ్గా చదవలేదని తెలుసుకోవాలి. ఇక్కడ చదివితే మాత్రం భగవత్పాదుల వారి సూత్ర భాష్యాల్లో కూడా ఇటువంటి భక్తిని ఎంత సమర్థించారో తెలుస్తుంది. ఇక్కడ నాయనా అద్వైతం అనేది పరమార్థ దశలో, అది పొందే వరకు సాధనలో సగుణ సాకారమైన భగవంతుణ్ణి ఆశ్రయించాలి, నమస్కరించాలి. వాడి ప్రస్తావన వస్తే రెండు చేతులు జోడించాలి. నీలో జీవభావం పోయే వరకు కూడా ఈశ్వరాశ్రయం చాలా అవసరం ఇక్కడ అని చెప్తూనున్నారు. అలా ఈశ్వరుని ఆశ్రయించకపోతే, జ్ఞాన భ్రాంతితో ఈశ్వరుని ఆశ్రయించకపోతే అహంకారం పెరిగిపోతుంది. అది తొలగించుకోవాలి కదా. అందుకే భగవత్పాదుల వారి సూత్ర భాష్యంలోనే స్యాత్ పరమేశ్వరస్యాపి ఇచ్ఛావశాత్ మాయామయం రూపం సాధకానుగ్రహార్థం అని సూత్రభాష్యంలో చెప్తున్నారు. ఇక్కడ భగవానుడు పరమేశ్వరుడు అయినప్పటికీ తన ఇచ్ఛతో, ఇచ్ఛావశాత్ తన ఇచ్ఛతో తన అధీనమైన మాయాశక్తి ద్వారా సాధకానుగ్రహార్థం ఇచ్ఛామయం లేదా మాయామయం రూపం, ఆ మాయాశక్తితో తాను ఒక దివ్య రూపాన్ని స్వీకరిస్తాడు. ఎందుకంటే సాధకులను అనుగ్రహించడం కోసం. సాధకులను అనుగ్రహించడానికి తాను రూపాన్ని స్వీకరిస్తున్నప్పుడు ఆ రూపం ఆయనదేగా. అంటే ఏది నిర్గుణము అవ్యక్తమని చెప్పబడుతుందో అదే మనల్ని అనుగ్రహించడం కోసం సగుణమై సాకారమై ఆశ్రయించి కనబడినప్పుడు దాన్ని నమస్కరించాలి, పూజించాలని భగవత్పాదుల వారి సిద్ధాంతం సూత్రభాష్యంలో చెప్తున్నారు. ఇప్పుడు అటువంటప్పుడు ఆయన సగుణ సాకార స్వరూపానికి ఎలా విరోధవుతారు? ఆ కారణం చేతన ఆయన విష్ణు పాదాది కేశాంత స్తుతి అని ఒక అద్భుతమైన స్తోత్రాన్ని రచించారండి. అందులో విష్ణువు యొక్క పాదముల నుంచి కేశముల వరకు శ్రద్ధరా వృత్తములతో అద్భుతమైన ఛందస్సుతో రచించారు. కావ్యం అది, మామూలు చిన్న స్తోత్రం కాదు. అది చెప్పుకోవాలంటే కొన్ని రోజులు దానికి కేటాయించాలి. నిజంగా విష్ణు రూపచింతన చేసేటువంటి విష్ణు భక్తులకి అంతకు మించినటువంటి ఆనందానుభూతి ఇవ్వగలిగిన స్తోత్రం ఎక్కడా లేదు. అందుకే పరమ ప్రేమతో భగవద్రూప వర్ణన చేసిన వారిలో శంకర భగవత్పాదుల వారి తర్వాతనే ఎవరినైనా వర్ణించుకోవాలి. అందులో చక్రంపై ఒక శ్లోకం, శంఖంపై ఒక శ్లోకం, కౌమోదికపై ఒక శ్లోకం, శార్ఙ్గధనువుపై ఒక శ్లోకం వీటితో ప్రారంభిస్తారు ఆయన శంఖస్తుతితో ప్రారంభిస్తారు. అంటే భగవత్పాదుల వారు విష్ణు భగవాను యొక్క స్వరూపాన్ని ఎంత అందంగా వర్ణించారు. చక్రం సదాహం శరణం ప్రపద్యే, శంఖం సదాహం శరణం ప్రపద్యే అంటూ సుదర్శన పాంచజన్య కౌమోదకి నందక సార్ంగాది ఆయుధములను శరణం వేడడం ఉన్నదే భగవత్పాదుల వారు అత్యద్భుతంగా ప్రతిపాదన చేశారు. ఆ తర్వాత స్వామి యొక్క పాదపద్మాల వర్ణన మొదలుకుని కేశముల వరకు అనేక శ్లోకాల్లో వర్ణించారు. అంటే భగవంతుని యొక్క దివ్యమంగళ విగ్రహం సగుణ సాకార స్వరూపాన్ని అంత చక్కగా చూపించారు. పోనీ విష్ణువు గురించి అలా వర్ణించారు అంటే అదే భావం సౌందర్యలహరిలో అమ్మవారి యొక్క రూపవర్ణనలో చూపించారు. ఇక శివుని వద్దకు వచ్చేటప్పటికల్లా శివుని యొక్క సపరికర పాదాది కేశాంత స్థుతులు అదే విధంగా వర్ణన చేశారు ఆయన.
విష్ణువు గురించి కూడా అలాగే అందించారు. కనుక భగవంతుని యొక్క దివ్యమంగళ విగ్రహం విషయంలో తప్పకుండా ఆయన మేము దాన్ని నిషేధించము అని చెప్తున్నారు. నిర్గుణ తత్వం పరమార్థత మేము ప్రతిపాదించినప్పటికీ ఆ పరమార్థం సాధించడానికి ఆ నిర్గుణతత్వమే భక్తులను అనుగ్రహించడం కోసం సగుణ సాకార రూపం ధరించింది. అటువంటి అనుగ్రహార్థం ధరించిన వ్యక్త రూపాన్ని ఉపాసించాలని భగవత్పాదులు వారు చెప్పారు. ఆ మాట జగద్గురు కృష్ణుడే క్లేశోధిక తరస్తేషాం అవ్యక్తాచత్త అవ్యక్తాసక్త చేతసాం అవ్యక్త గతి దుఃఖం దేహవద్భిర్వాప్యతే అని మాట చెప్పారు. దేహవద్భి అంటే దేహము నాదని భావం కలిగిన ప్రతివారు కూడా అవ్యక్తాన్ని పొందలేరు. వ్యక్తముగా ఉన్న భగవన్ నామరూపాలను ఉపాసించాలని krishna భగవానుడే చెప్పాడు. కృష్ణుని మాటకు వ్యతిరేకంగా చెప్తారా శంకరులు? కృష్ణుడు జగద్గురువు, శంకరుడు జగద్గురువు కనుక అదే మాటను ప్రకటిస్తూ సూత్రభాష్యంలో ఆయన విష్ణు భక్తిని ఎలా ప్రవహింపజేశారో, విష్ణు ఆరాధన, అదేవిధంగా వేదము చెప్పిన సాలగ్రామారాధన, బాణలింగార్చన ఇత్యాది పంచాయతన రూపమైన అర్చనలు కూడా భగవత్పాదులు వారు ప్రతిష్ఠించారు. అంటే సర్వవ్యాపకమై నిర్గుణమై నిరాకారమైన తత్వం ఒకటే అయినప్పటికీ కూడా దాన్ని వీటి యందు కూడా ఆరాధించాలి అని చెప్పేటువంటి సిద్ధాంతానికి శంకరాద్వైతం విరోధం కాదు. అందుకే మళ్ళీ చెప్తున్నాం, భగవత్పాదుల వారు సమగ్ర సనాతన ధర్మ ప్రతిష్టాత. ఆరాధనలు, పూజలు, పునస్కారాలు, దేవ శ్లోకాలు, ధ్యానాలు, నామస్మరణ, సంకీర్తనలు ఇవన్నీ చెప్తూనే తుదిమెట్టి అయిన గంభీరమైనటువంటి అద్వైత సిద్ధాంతాన్ని ప్రతిపాదన చేశారు. అంటే అద్వైత నిష్ఠులైన భక్తి అనగానే కరిగిపోయే తత్వమే శంకరుడిది.